పేరు వినోద్, వయసు ముప్పై, సిబిటి మహబూబ్ నగర్. అనే వందనాలు. క్రీస్తునందు ఒక మనిషిని నేను ఎరుగుదును, అతడు మూడో ఆకాశంలో కొనుపబడినందు. తండ్రి ఉన్న ఆకాశం మొదటి ఆకాశం, రెండో ఆకాశం మనం చూస్తున్న ఈ ఆకాశం, మూడో ఆకాశం క్రింద ఉన్న పాతాళం అని ఇప్పటి వరకు తెలుసుకున్నాను. అయితే నా ప్రశ్న ఏమిటంటే, ఆకాశ మహాకాశములు దాటితే వచ్చేది పరలోకం కదని. ఆకాశ మహాకాశములు ఉన్నప్పుడు క్రిందనున్న పాతాళ లోకం మూడో ఆకాశం అని ఎలా లెక్క కట్టగలము? ఓకే, ఇక్కడ ఏంటంటే నాన్న, ఆకాశ మహాకాశములు అంటే మనం యొక్క మనం ఉన్న ఆకాశాల గురించి మాట్లాడుతున్నాడా, లేదా అంటే ఈ మూడు లోకాలకు అతీతమైన ఆకాశాల గురించి మాట్లాడుతున్నాడా? ఆకాశం, మహాకాశం. ఇక్కడ భూమి మీద మనకి అర్థమవడానికి మూడు లోకాల వివరణ ఇవ్వటానికి ఆకాశములు, మూడో ఆకాశము, రెండో ఆకాశము, మొదటి ఆకాశము అని చెప్పాడు. తండ్రి ఉన్న లోకం ఎక్కడా మొదటి ఆకాశం అని చెప్పలేదు ఆయన. అలాగే మానవులున్న లోకం రెండో ఆకాశం అని చెప్పలేదు. ప్రాధాన్యత ఇవ్వటంలో తండ్రి ఉన్న లోకానికి మొదటి స్థానం ఇస్తున్నాం కనుక ఆయన ఏం చేశారు? మొదటి లోకం ఆయనదిగా మనం పరిగణించుకున్నాం. మొదటి ఆకాశం అంటే ఈ ఆకాశం క్రింద మనం ఉన్న లోకంలో రెండో ఆకాశం క్రింద ఎన్నున్నాయి? ఎన్నున్నాయి చెప్పండి? విశ్వం ఎంత పెద్దది? కాంతి సంవత్సరాలతో కొలుస్తున్నారు అంటే విశ్వం ఎంత వైశాల్యం కలిగి ఉందో అది అనంతమైనదిగా కనబడుతుంది. మనిషికున్న లోకం, మనిషి ఉన్న లోకంలోనే అనంతమైన విశ్వంగా ఆకాశంగా మనకు కనబడుతున్నప్పుడు, ఇక దేవుడున్న లోకం, ఆత్మల లోకం మహాకాశాలు, అది మహాకాశం. ఎందుకంటే అది మహాలోకం కనుక. భూమి ఉన్న ఒక చిన్ని బంతి లాంటి మానవులు నివసించే ఈ విశ్వమే ఇంత పెద్ద ఆకాశమైనప్పుడు ఈ ఆకాశానికి మించి మహాకాశం అంటున్నాడు. మహా అని యాడ్ చేశారంటే సభ, మహాసభ అంటారు. సభ అంటే నార్మల్గా కొంతమంది కూడుకునేది, మహాసభ అంటే పెద్దది అని అర్థం. మహా అనే పదం యాడ్ చేసేటప్పుడు ఏంటంటే ముందటి దానికన్నా పెద్దది, గొప్పది అని చెప్పడానికి మహా అనే పదాన్ని వాడతారు. కనుక ఆకాశ మహాకాశములు అంటున్నాడంటే ఆయన దృష్టిలో భూమి ఉన్న ఆకాశమే ఇంత పెద్దదైతే ఇక దేవుడు ఆత్మల లోకం, ఆత్మలు ఎంత పెద్దవి ఆలోచించండి. ఆత్మలు ఎంత పెద్దవి?
ఈ లోకంలో ఆకాశ మహాకాశములే పట్టజాలనంత రూపం ఆడ దేవుడిది. అలాంటిది ఆత్మలుండే లోకం ఎంత పెద్దది ఆలోచించండి. ఏదో ఆరడుగుల ఆకారం కాదు ఆత్మ. మనలో ఉన్న ఆత్మ ఆరడుగుల ఆకారం కాదు. దేవుని పోలిక మనకిచ్చాడు, దేవుని రూపాన్ని మనకిచ్చాడు, ఆయన ఆత్మను మనకు పంచాడు. కనుక ఆయనలాంటి ఆకారం, ఆయనలాంటి వైశాల్యం, ఆయనలాంటి అతిపెద్ద కంటికి కనిపించనంత రూపం, విశ్వం కూడా పట్టజాలనంత రూపం. ఆకాశం సింహాసనం అని తను తాను పోల్చుకున్నాడు అంటే తన సైజు ఎంత పెద్దదిగా చెప్పుకుంటున్నాడు అని అర్థం. కనుక ఇక్కడ ఒక ఆత్మకి ఇంత పెద్ద లోకం ఆకాశం పట్టదంటే ఎన్ని కోట్ల మంది ఉన్నారు చెప్పండి ఆత్మలు. ఆయనలో నుంచి ఆదాము నుంచి విడిపోయిన కోటాను కోట్ల ఆత్మలు. మరి ఆత్మలు పట్టే లోకం ఇంకెంత పెద్దగా ఉంటుంది? మరి వాటిలో ఉన్న ఆకాశం అబ్బో, అది మన ఊహకు అందనిదండి. కేవలం మనకి పరలోకం, భూలోకం, పాతాళం వీటికి సంబంధించిన వివరాలే మనకి ఇవ్వబడ్డాయి. ఇవి చాలు మనకి, ఇవి సరిపోతాయి అనుకున్నాడు కనుక అవే చెప్పాడు మనకి. ఇంకా మనం తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయి. ఇప్పుడు భూమి మీద శరీరంలో మనకి అవి అక్కర్లేదు. దేవుడున్న లోకం ఏంటి, అది ఎలా ఉంటుంది, అందులో దాని విస్తీర్ణం ఎంత, దాని వైశాల్యం ఎంత, దాని పొడుగు వెడల్పులు ఎంత, దాని ఆకారం ఏంటి, ఇవి మనకు తెలియదు. ఆకాశము అన్నాడంతే. కనుక ఆరడుగుల మనిషికి ఇంత పెద్ద విశ్వం ఉంటే విశ్వమంతా ఆకారం కలిగిన ఆత్మకి ఇంకెంత పెద్ద లోకం ఉంటుందో ఆలోచించండి. అదే మహాకాశములు అన్నాడు. అలాగని దేవుడు ఏదో ఆకాశంలో ఉన్నాడు అని మనం అనుకోవాలా? ఆయన ఆకాశం వైపు కన్నులెత్తి అన్నాడు, పైన ఉన్నాడు కాబట్టి అది ఒకటి అని మనం నిర్ధారించుకున్నాం. క్రింద పాతాళము అన్నాడు కనుక ఇది మూడు అనుకున్నాం. ఎందుకంటే భూమి మధ్యస్థంగా ఉంది కనుక పైన ఆకాశమందు కానీ, ఏమండి క్రింద ఆకాశం క్రింద ఉన్న భూమి అందే కానీ, భూమి క్రింద పాతాళమందే కానీ అని చెప్పటంలో కూడా ఆ వరుస క్రమాన్ని చెప్పాడు. సో దీనిని బట్టి ఒకటి రెండు మూడుగా మనకు అర్థమయ్యే భాషలో మనం ఊహించుకుంటున్నాం. ఏమండి నిజమే అది. అది దేవుడు మనకిచ్చిన క్లుప్త వివరణ.
చాలా సంక్లిష్టంగా, ఏమండి, క్లుప్తంగా దాన్ని మనకు చెప్పాడు. అంతకు మించి మనం ఆలోచించాలన్నా మన మేధస్సు పనిచేయదు. కనుక ఒకటి రెండు మూడు ఆకాశాలైనా అంటే ఆకాశ మహాకాశములు అన్నాడంటే భూమి మీద మనకి ప్ర బయలుపరచబడింది కొంతే, మనం తెలుసుకున్నది కొంతే. నిజంగా ఆత్మ ఈ దేహాన్ని విడిచిన తరువాత అక్కడ వాతావరణం ఏంటో, అక్కడ ఆకాశాల పరిస్థితి ఏంటో, ఆ లోకాలేంటో. ఏమండి, దేవుడు పరలోకాన్ని కలుగజేశాడా? దేవుడు పరలోకాన్ని కలుగజేశాడు. ఎందుకంటే ఆయన కలుగజేసిన పరలోకము అని బైబిల్లో ఉంది. ఆయన ఎక్కడుండి పరలోకాన్ని కలుగజేశాడు? ఏమండి, ఎక్కడో ఉన్నాడు. ఆయన ఉన్న లోకం ఏంటో. పరలోకం అనేసి అంటే దాని అర్థం ఏంటి? పరలోకము అంటే ప్రతి పరలోకము హెవెన్ కాదు అక్కడ. ఏమండి, పరదేశము అంటే ఏంటి? పరదేశము మన దేశం కాని వాళ్ళు ఎవరు మన దేశానికి వచ్చినా వాళ్ళందరూ పరదేశులే. అమెరికా వాడు వచ్చినా పరదేశి, పాకిస్తాన్ వాడు వచ్చినా పరదేశి, చైనా వాడు వచ్చినా పరదేశి. అంటే మనకి ఇతర దేశాలన్నీ కూడా ఏమవుతాయి? అవి పరదేశాలు అవన్నీ మనకి.
పరాయి వారు
ఏమండి, వాళ్ళు పరాయి వాళ్ళు, మన వాళ్ళు కారు, భారతీయులు కారు. పర అంటే అర్థం అది. కనుక పరలోకం అనగానే మనలో మన వాళ్ళలో ఉండిపోయిన ఆలోచన ఏంటంటే పరలోకం అంటే ఏమండి హెవెన్ అని, దేవుడున్న లోకమే అని. మరి దేవుడు ఎక్కడుండి లోకాన్ని కలుగజేశాడు? ఆయనున్న పరిస్థితి ఏంటి? ఆయనున్న లోకం అంటే ఆయన ఎక్కడో దగ్గర ఉండాలి కదా. ఏమండి, ఆయన ఎక్కడో దగ్గర ఉండే కదా మరి లోకాన్ని సృజించాలి. మరి ఆయన ఉన్న లోకం ఏ లోకం? ఆయన ఎక్కడుంటే అదే పరలోకం. ఆయన ఉన్న ప్రతి లోకం పరలోకమే. మనం లేని ప్రతి లోకం అది పరలోకం, పరాయి లోకం. ఏమండి, క్రిందనున్న పాతాళం మనకేమవుతుంది? అది మరో లోకం అని, మరో లోకం అది, పరాయి లోకం మనకది. దేవుడున్న లోకం వేరు, దేవుడు సృజించిన లోకం వేరు. ఇంతకాయన ఏ లోకంలో ఉన్నాడు? సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అంటాడు.
అమరత్వము గలవాడై ఉన్నాడు.
అంటే ఇంతకీ సమీపింపరాని తేజస్సులో అంటే ఆ తేజస్సు ఎక్కడుంది? ఆయన ఎక్కడున్నాడు? వెలుగునకు పోవు మార్గం ఏదో మీకు తెలుసా అంటాడు యోబు గ్రంథంలో. వెలుగునకు పోవు చో ఆ చోటుకు మార్గం ఏంటో మీకు తెలుసా అంటాడు. ఇంతకీ ఏం వెలుగది? సూర్యుడు వెలుగు కాదా? విశ్వానికి ఉన్న వెలుగు కాదా? విశ్వానికి సూర్యునికి మించి ఇంకేమైనా వెలుగుందా? లైట్ ఉంది.
సమీపింపరాని తేజస్సుల్లో అంటున్నాడు. తేజస్సు అంటే కాంతి. అంటే దేవుడు అంటే తెల్లగా కాంతిలా ఉంటాడా? కాంతిలో ఉంటాడా? ఇవి కేవలం ఆత్మను మనకి అర్థమవడానికి ఆయన శక్తిని భాషలోని పదజాలంలో ఆయన మనకి వర్ణించాడంతే. భావం అర్థం చేసుకోవాలి. ఆయన గర్జించు సింహము అన్నాడు. ఏమండి, గర్జించు సింహము అంటే దేవుడు జంతువా? కాదు. అపవాది, అది కూడా గర్జించు సింహము అన్నాడు. అంటే దేవుడితో సమానమా? కాదు. ఒక పొంచి ఉన్న సింహము ఎంత ప్రమాదకరమైనదో అపవాది కూడా అలాంటిది, మృంగడానికి తిరుగుతుందని. ఒక దగ్గర సింహం అంటాడు, ఒక దగ్గర సర్పం అంటాడు, ఒక దగ్గర ఘట సర్పం అంటాడు, ఏమండి, ఒక దగ్గర దూత అంటాడు. ఇవేంటంటే మానవులకు అర్థం కావడానికి వాటి యొక్క భావాలను లేదా వాటి యొక్క స్వభావాలను మనకి మనకు అర్థమయ్యే భూమి మీదున్న జంతువులు, మనం చూచే వస్తువులు, మన కళ్ళ ముందు మనం అనుభవించే వాటిని వెలుగుగాను, ఏమండి, శబ్దముగాను వర్ణించాడు. నిజానికి ఎవరు ఆయన అనేది తెలుసుకోవాలి అంటే మనం ఆయన ఎదుట ప్రత్యక్షం కావాలి, మనం ఆయన దగ్గరికి వెళ్ళాలి. తండ్రిని చూస్తామా? యేసుప్రభు వచ్చిన తర్వాత ఎవరికి అప్పగిస్తాడు మనందరినీ? తండ్రి అయిన దేవునికి. అప్పుడు చూస్తాం కదా. ఇప్పుడు కేవలం ఇది మనకి అర్థం కావడానికి బైబిల్లో వ్రాయబడిన వచనాలు కొన్ని మాత్రమే. ఎక్కడో ఒక వచనం దగ్గర నిలబడిపోయి ఇదిగో ఇదే దేవుడు అని అనకూడదు. అంటే మన మైండ్ చాలా బ్రాడ్గా, విశాలంగా మనం ఆలోచించాలి. దేవుడు అనగానే ఏదో ఒక చిన్ని అక్షరం దగ్గర, పదం దగ్గర మనం నిలబడిపోయి ఇలాగే ఉంటాడా దేవుడు అని అనుకోకుండా, ఏమండి, వివరంగా మనం ఆయన యొక్క స్వభావాలను, ఇన్ని స్వభావాలు ఆయనలో ఉన్నాయా అని మనం అర్థం చేసుకోవాలి, ఒక అవగాహనకు రావాలి. అందుకు పలు రకాలుగా చెప్పాడు ఆయన. ఆయనలో ఒక తండ్రిని చూపించాడు, ఆయనలో ఒక స్నేహితుని చూపించాడు, ఆయనలో ఒక భర్తను చూపించాడు. ఏమండి, ఇలా పలు రకాలుగా తనలో ఉన్న భావాలను, ప్రేమను వ్యక్తపరుచుకున్నాడు దేవుడు. వాటిలో ఉన్న అర్థాలను మనం తెలుసుకోవాలి. ఏనా? అలాగే ఇక్కడ ఆకాశములు అనగానే, ఇంతగా ఆకాశం అంటే ఏంటి? పదార్థమా? విశాలమా? ఏంటది? శూన్యమా? వెళ్ళే కొద్దీ కనబడుతూనే ఉంటుంది, అనంతం అనేసారు అంతే.
యూనివర్స్ అనంతం అనేశారు. ఏంటి, మనం ఉన్న ఈ లోకమే అనంతమైతే ఇక్కడ అనంతుడగు దేవుడు, నిత్యుడుగు దేవుడు ఉన్న లోకం ఇంకెలా ఉంటుంది చెప్పండి? మన ఊహకు అందదండి. కనుక మనకి మూడు లోకాలు అనగానే మూడవ ఆకాశం అనంటే ఇంకొక రెండు ఆకాశాలు ఉన్నాయి అని నిర్ధారణ చేసుకున్నాం. ఏమండి, ఆకాశ మహాకాశాలు అన్నాడంటే అవి ఏవి ఆకాశాలు? బైబిల్లో రాయబడ్డాయి, ఇవి పలానా ఆకాశం అంటే ఇది మహాకాశం అని. ఎందుకంటే జైశాల్ గారు మనకు నేర్పించింది, బైబిల్లో ఉన్నది వ్రాయబడినది ఏంటంటే, ఎక్కడ బైబిల్ మనకి వివరణ ఇస్తుందో అక్కడే మనం మాట్లాడాలి. వివరణ ఇవ్వని దగ్గర మనం మాట్లాడకూడదు, ఊహించకూడదు. ఊహిస్తే పొరపాటు అవుతుంది, మానవ తప్పిదం అవుతుంది. ఎందుకంటే ఊహల్లోనే మనిషి తప్పు చేస్తాడు, లేనిదాన్ని ఊహించుకుంటాడు, అపార్థాన్ని నిర్మించుకుంటాడు. కనుక అలా జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఏమంటే ఏం చేయాలి? బైబిల్ ఏం చెప్పిందో అక్కడే మనం కట్టుబడి దానికి సంబంధించిన వివరణలోనే మనం హద్దు దాటకుండా ఉండాలి. ఆది యందు దేవుడు భూమి ఆకాశం సృజించినాడు. ఆదికి ముందు ఏముంది మనం ఆలోచించకూడదు దానికోసం. ప్రారంభంలో ఇది చేశాడు అన్నాడు, దానికి ముందు ఏం చేశాడు, ఎక్కడున్నాడు, వాటి గురించి రాయబడలేదు మనకి. దేవుడు ఏ లోకంలో ఉండి పరలోకాన్ని చేశాడు, ఏ లోకంలో యేసు ప్రభు వారిని కన్నాడు అంటే వ్యర్థమైన వాటిని గూర్చి డిస్కషన్లు వీళ్ళంతా. ఎక్కడ పుట్టాడు, ఎక్కడ పుడితే నీకెందుకు, ఏమండి నువ్వు తెలుసుకుని ఏమైనా ప్రయోజనం ఉందా? ఏ లోకంలో పుట్టాడో తెలుసుకుంటే నీకేమైనా రక్షణ? ఏమీ లేదు. కానీ వ్యర్థమైన ఏంటివన్నీ <laughs> ఆలోచనలు, వ్యర్థమైన దురాలోచనలు, ఇవన్నీ చెడ్డ ఆలోచనలన్నీ. చెప్పినంత మట్టుకు ఆలోచిద్దాం, చెప్పిన దాన్ని వెనక్కి వెళ్ళొద్దు. దాన్ని మీరి వెళితే అపార్థం అవుతుంది, అబద్ధాన్ని ఊహించుకోవచ్చు. కాబట్టి క్రమముగా మనకు లభించిన దాన్ని బట్టే మనం చదువుకొని నడుచుకొని ఆలోచనలు ముందుకెళ్ళాలి. కనుక నాన్న, మూడు ఆకాశములు అన్నది ఏమండి బైబిల్లో పెట్టిన క్రమం ఒకటి రెండు మూడు. క్రొత్త నిబంధనలో చక్కగా చెప్పాడు. పరలోకమందు కానీ భూమి యందు కానీ పాతాళలోకమందు కానీ అని చెప్పాడంటే ఒకటి పరలోకం ముందు చెప్పాడంటే ఏంటి? ఫస్ట్ ప్లేస్ దేంది? పరలోకమే కదా. రెండో స్థానం దేంది? భూలోకం. మూడో స్థానం క్రింద అన్నాడు, అంటే అది మూడు, భూమి క్రింద ఉన్న లోకము. కనుక ఈ భావాలన్నింటినీ ఆలోచిస్తే వన్ టూ త్రీ అని మనం పెట్టుకోవాలి. తండ్రి అనగానే అంకె ఎవరేస్తారు, ఎక్కడ వేయాలి? కుమారుడు అనగానే అంకె ఎక్కడ వేయాలి, ఎన్నో అంకె వేయాలి? రెండు, అంతే కదా. జ్యేష్ఠుడు అనగానే అంకె ఎంత వేయాలి? ఒకటి. ఇలా పదజాలాలను బట్టి భావాలను మనం ఆలోచించాలి. ఓకేనా?